డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుంది. ఇందులో మెగ్నీషియం, పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల బాడీలో ఉన్న బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మొహం మీద ముడతలు తగ్గి చర్మం చాలా ఫ్రెష్గా ఉంటుంది. హార్ట్ హెల్త్కి ఇది చాలా మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల అజీర్తి, మలబద్ధకం లాంటి సమస్యలు రాకుండా చూస్తుంది. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల ఆకలి తగ్గి వెయిట్ కంట్రోల్లో చాలా హెల్ప్ చేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత తగ్గి శక్తి వస్తుంది. మొత్తం మీద డ్రాగన్ ఫ్రూట్ హెల్త్కి, బ్యూటీకి చాలా యూస్ఫుల్.